Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో రేషన్ బియ్యంతో రుచికరమైన మసాలా అప్పడాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సో వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం నేను ఒక చిన్న కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఈ చిన్న కప్పుతో మనకిప్పుడు 200 వరకు అప్పడాలు అయితే వస్తాయి. సో ఇలా నేను ఒక చిన్న కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకొని ఒక గిన్నెలోకి అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని ఒక 2-3 సార్లు అయినా బాగా నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇలా నీట్గా 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో మనము ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలండి. ఈ బియ్యం అనేది మునిగే అంతవరకు వాటర్ పోసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత దీనిపైన ఒక మూత అయితే పెట్టేసియండి. నైట్ ఫుల్గా ఇలా నానబెట్టుకోవాలి. నైట్ ఫుల్గా ఇలా వదిలేసియండి. తర్వాత ఎర్లీ మార్నింగ్ 8కంతా కూడా మీరు appadalu చేయటం అనేది స్టార్ట్ చేయండి. సో ఈ విధంగా నానిపోయాయి కదండి. ఇప్పుడైతే మనము ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఎండతో కూడా పని లేదండి, ఎండ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మీ ఇంట్లోనే ఒక్క రోజులోనే ఈ ప్రాసెస్ అంతా కూడా అయిపోతుందండి. సింపుల్గా అయితే చిన్న పిల్లలు కూడా ఈజీగా చేయొచ్చు, అంత బాగుంటుంది అన్నమాట. సో మిక్సీ జార్లోకి నేను ఒక హాఫ్ వరకే తీసుకున్నానండి, ఇంకా హాఫ్ అయితే ఉన్నాయి. సో చూసారు కదా, ఇక్కడ నేను రైస్ మునిగే అంతవరకే వాటర్ తీసుకున్నానండి. అంతేనండి, ఇంకా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మరీ పలుచగా కూడా చేసుకోకూడదండి. సో ఇప్పుడు నేను దీన్ని స్టెయినర్తో ఫిల్టర్ చేసుకున్నాను అన్నమాట. ఎందుకంటే ఇందులో మనకు మెదగకుండా ఏదైనా ఓకలాగా ఉంటుంది కదా, ఆ ఓక అనేది పోకుండా ఉండడానికి అన్నమాట. ఇలా మనకు ఇలా ఆగిపోతుంది, దానికోసం అనేది ఫిల్టర్ అనేది చేసుకున్నాను. సో చూసారు కదా, ఇలా థిక్ లిక్విడ్ లాగా వస్తుంది అనమాట. తర్వాత అయితే ఇంకా కూడా నేను నెక్స్ట్ ఇంకా కొంచెం రైస్ ఉన్నాయి కదండి, సో వాటిని కూడా సేమ్ ఇదే విధంగా అండి. వాటర్ అయితే ఎక్కువగా పోయొద్దు. సో ఈ విధంగా థిక్ లిక్విడ్ అనేది వచ్చేంత వరకు అన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చెప్తాను. చాలా సింపుల్ అండి, డబ్బులు కూడా ఖర్చు అయితే అవ్వదు. సింపుల్, ప్రతి ఇంట్లో కూడా రైస్ అయితే ఉంటాయి కదా. ఇందులోకి నేను కొంచెం జీలకర్ర, ఒక 2-3 ఎండుమిరపకాయలు, కొంచెం ధనియాలు అయితే చిన్న మిక్సీ జార్లోకి వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు. మసాలా appadalu కదండి, ఇలా మీరు యాడ్ చేసుకొని కచ్చా పచ్చగా మిక్సీకి వేసుకొని సో దాన్ని కూడా ఈ మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిలోకి అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. మీకు ఎంత టేస్ట్ అయితే కావాలో ఆ విధంగా సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మసాలా అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకొని ఒక పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక చిన్న మీడియం సైజు ఒక దబరైతే తీసుకున్నానండి. ఈ దబర్లో ఒక హాఫ్ వరకు వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకున్నానండి. చూసారు కదా, 2 మడతలు అయితే వేసుకున్నాను. మీరు కట్ చీప్ కూడా తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇలా వైట్ కలర్ క్లాత్ అయితే తీసుకోండి, 2 మడతల్లో వేసుకోండి, 2 కట్ చీపులు ఉన్నా పర్వాలేదు. సో ఇప్పుడు నేను ఒక తాడైతే గట్టిగా ఇక్కడ మనకు ఈ దబర పైన అనేది కిందకి మునిగిపోకుండా స్టిప్గా కట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా నీట్గా కట్టేసుకోవాలండి. ఈ క్లాత్ అనేది కిందకి జారిపోకుండా, అంటే మనం మంటేసినప్పుడు మంటకు తగలకుండా అలా గట్టిగా కట్టేసుకోండి. కట్టుకున్న తర్వాత అయితే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. చాలా సింపుల్గా ఆడుతూ పాడుతూ సింపుల్గా చేసేయచ్చండి, ఏం కష్టం ఉండదు. సో ఇప్పుడు మీరే చూడండి, ఒక చిన్న కప్పే కదా, ఎన్ని వస్తాయో మీరే చూసేయండి. సో ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత అయితే ఈ వాటర్ అనేది బాగా కాగిపోవాలండి. మూత పెట్టేసుకొని స్టార్టింగ్లో బాగా కాలిపోయిన తర్వాత హైలో పెట్టుకొని బాగా కాగిపోయిన తర్వాత మీడియంలో పెట్టేసుకొని ఇలా మనము కొంచెం పిండి తీసుకోండి. నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను, అందుకే పెద్ద పెద్దవిగా వచ్చాయి. సో మీరైతే మాత్రం కొంచెం తీసుకోండి, ఇందులో మనకు సగం వచ్చినా చాలండి. సో ఇంతేనండి. ఇలా appalam తీయగానే వెంటనే మళ్ళీ ఇంకొక అప్పడానికి అయితే వేసేసుకోండి. ఇలా సింపుల్, చాలా ఈజీ అండి. మీరు మంటను మాత్రం ఆపొద్దండి, మీడియంలో పెట్టుకోండి. సో ఇలా పెట్టుకున్నారా, జస్ట్ 1 మినిట్లో ఒక 4-5 appadalu అయితే తీసేయచ్చండి. దాని పక్కనే మనకు గ్యాస్ బండలు ఉంటాయి కదండి, ఆ బండ మీద ఇలా ఒక క్లాత్ అయితే వేసేసుకొని ఆ క్లాత్ మీద వేసేసేయండి. ఇలా రైట్ హ్యాండ్తో తీసేయండి, లెఫ్ట్ హ్యాండ్తో తీసేయండి, రైట్ హ్యాండ్తో పోసేయండి. అంతే, చాలా సింపుల్. చూసారు కదా, నేను చాలా సింపుల్ అండి. ఫస్ట్ మనము స్టార్ట్ చేసినప్పుడు ఒక 2 వరకు మనకు రాకుండా కొంచెం గట్టిగా ఉంటాయండి. తర్వాత చేత్తో తీసినా కూడా చాలా సింపుల్గా అయితే వచ్చేస్తాయి. చూసారు కదా, నేను ఎంత సింపుల్గా తీసేసానో మీకు కూడా అర్థమైంది కదండి. ఫస్ట్ మనకు 1, 2 అలా మనకు కొంచెం గట్టిగా ఉంటాయండి. సో తర్వాత మూడో దాని నుంచి చాలా స్మూత్ అనమాట. నేనైతే కొంచెం పిండి అనేది ఎగస్ట్రాగా వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం పెద్దగా వస్తాయని. సో మీకు ఇంత పెద్దవి ఎందుకు అనుకుంటే కొంచెం చిన్నగా చేసుకోండి, చాలా చిన్న సైజులోకి వస్తాయన్నమాట. ఫైనల్గా చూసారు కదండి, నాకైతే ఇక్కడ పెద్ద సైజు వేస్తేనే నాకు ఒక 90 వరకు అయితే వచ్చాయండి. అదే మనం చిన్న సైజు కనుక వేసుకోమంటే ఒక 200కు పైగా అయితే వస్తాయి. సో ఫైనల్గా నాకు ఈవినింగ్ అంతా కూడా మొత్తం ఆరిపోయాయండి. సో అయినా సరే నేను ఒక నైట్ అంతా కూడా వదిలేసాను. మార్నింగ్ అయితే బాగా ఫ్రై, బాగా ఎండిపోయాయి అన్నమాట, బాగా డ్రై అయిపోయాయి. సో చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా ఎండ లేదు అనుకున్న వాళ్ళు ఎండతో పని లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒకవేళ మాకు ఎండ ఉంది అనుకున్న వాళ్ళు ఎండలో కూడా వేసుకోవచ్చు అండి. ఎండలో వేయడం వల్ల తప్పేం లేదు. సో ఇంకా మంచిదే. ఇవి మనకు ఎక్కువ రోజులు స్టోర్ అయితే ఉంటాయి, పురుగు కూడా పట్టకుండా. సో నేను ఇప్పుడు ఫ్రై అయితే చేస్తున్నాను. మార్నింగు మా పిల్లల కోసం బోండాలు చేశాను అనమాట. సేమ్ అదే ఆయిల్ అయితే ఈ పెనులో ఉండిపోయింది, అందులోనే ఇప్పుడు నేను ఫ్రై అయితే చేస్తున్నాను. చూసారు కదా, నేను వేసిన సైజ్ ఎంత ఉంది, నేను చిన్న చిన్న సైజుగా కదండి వేసుకున్నాను. చూసారు కదా, దానికి రెట్టింపు అన్నమాట, పెద్ద పెద్దవిగా అవుతాయి. సో మనము పప్పులోకి ఎప్పుడైనా పులుసులోకే కాకుండా ఈవినింగ్ స్నాక్ కూడా పిల్లలకి ఈ appadalu ఇచ్చేసి పప్పులో ముంచుకొని అద్దుకొని తినమన్నా కూడా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్ కూడా పిల్లలకి ఇలా ఇచ్చేయండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటాయి. సో నేనైతే ఎప్పుడైనా ఇవి అయిపోయాయి అంటే అప్పటికప్పుడు నేను ఎక్కువ కూడా చేయనండి. జస్ట్ ఒక హాఫ్ కేజీ వేసుకుంటాను, అవే నాకు చాలా వచ్చేస్తాయి, ఒక 300 దాకా వచ్చేస్తాయండి ఒక హాఫ్ కేజీ వేసుకుంటే. సో ఇలా నేను ఒక బకెట్కి అయితే వేసి పెట్టేసుకుంటాను. ఇంకా నేను పిల్లలకి పప్పులోకి, రసంలోకి, పులుసుల్లోకి ఇంకా మనకు తాలింపులు చేసే పని లేకుండా ఇలా పెట్టేస్తూ ఉంటాను. తాలింపు ఉంటే తాలింపు చేస్తాను, తాలింపు లేనప్పుడు ఇవైతే ఫ్రై చేసిస్తాను. ఈవినింగ్ స్నాక్గా పప్పు ఉన్నా కూడా పప్పులోకి ముంచుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఫైనల్గా అయితే నాకు నీట్గా ఫ్రై అయితే చేసానండి. ఈరోజు నేను పప్పే చేస్తున్నాను, పప్పులకు ఫ్రై అన్నమాట ఇవి. సో మార్నింగ్ మా బుడ్డోడికి స్కూల్కి పంపించడానికి కూడా చూసారు కదా ఎంత స్మూత్గా నోట్లో వేసుకుంటే కరకరలాడిపోతాయి అన్నమాట. చాలా బాగా అయితే వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత ఎలా ఉన్నాయి ఏంటి నచ్చేయలేదు తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే నాకు ఎక్సలెంట్గా మసాలా appadalu అయితే రెడీ అయిపోయి చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. ఎంతో కష్టపడి శ్రమ పడకుండా ఇంట్లోనే సింపుల్గా ఆడుతూ పాడుతూ నిమిషాల్లో మనమైతే ఒక 20 నిమిషాలు కానీ స్పెండ్ చేసామంటే 300కు పైగా మీరు ఏవైతే appadalu అయితే చేసి పక్కన పెట్టేసేయచ్చు. అంత సింపుల్గా ఉంటాయి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.